తీసుకోండి. నియోజకవర్గంలో ఎక్కడైనా సరే నీటి సంఘాల కాడి నుంచి మొదలుపెట్టి బ్యాంకులు కానీ దేవాదాయాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎంతో ఎక్సర్సైజ్ చేసి పార్టీని కలుపుకుంటూ, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆశయాలకు అనుగుణంగా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్తున్నారు, కష్టపడ్డ వాడికే పదవులు ఇవ్వండి. ఏదైతే 5 సంవత్సరాలు వైఎస్ జగన్ పరిపాలనలో మరి ఎన్నో యాతనలు పడ్డారు, నిరాహార దీక్షలు చేశారు, కేసులు పెట్టించుకున్నారు, మీకు తెలియని విషయం కాదు. అందులో కొమరాడ కూడా ప్రతి ఒక్కళ్ళు ఉండుంటారు, ఉన్నారు కూడా, నాకు తెలుసు. కానీ ఈ రోజున ఈ 5 సంవత్సరాలు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ గుర్తించి మరి జనసేన బ్యాంకుకి మరి మధ్యపూర్లో ఎవరైతే కష్టపడ్డారో అక్కడ ఆ కార్యకర్తే వాళ్ళు మండల ప్రెసిడెంట్లు కావచ్చు, ఇక్కడ మండల ప్రెసిడెంట్ రాట్నా సత్యనారాయణ గారు ఎలాగో అక్కడ కూడా అలా కష్టపడ్డ వాళ్ళకే తాడేరు కావచ్చు, మత్స్యపురి కావచ్చు, వెంప కావచ్చు, అలాగే వీరవాసరం కూడా ఒక బీసీకి ఇవ్వడం జరిగింది. కష్టపడ్డ కార్యకర్త 5 సంవత్సరాల నుంచి పార్టీ కష్టాలు ఉన్నప్పుడు చేసిన ఒక బీసీ కార్యకర్తకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వర్మ గారు కూడా నిజంగా ఇక్కడ గోవింద్ చెప్పినట్టు మన రాంబాబు గారు చెప్పినట్టు కూడా కొమరాడ గురించి 3 పార్టీలు పోటీ పడడం జరిగింది. కొమరాడ నాకంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఇంపార్టెంటే, ప్రతి ఒక్కళ్ళ పార్టీ పటిష్టంగా ఇక్కడ ఉంది ఈ గ్రామంలో. ఇది కొమరాడ కావచ్చు, గొర్లమూడి బ్యాంక్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మనం కలిసి పనిచేస్తున్నాం, కాంప్రమైజింగ్ వెళ్ళాలి అని మేము ముగ్గురం కూడా ఇక్కడున్న నాయకులు ఎవరైతే అన్నారో అందరూ అనుకుని ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఇచ్చే విధంగా పార్టీని పనిచేయడం జరిగింది. మీరందరూ కూడా గమనించండి, గుర్తించండి. ఎందుకంటే ఇంత కష్టకాలంలో కూడా మనందరికీ పనిచేసిన కార్యకర్తలకే, ఏ కార్యకర్తనే కావచ్చు, మరి మండల ప్రెసిడెంట్గా కావచ్చు, గ్రామ స్థాయి నుంచి కావచ్చు, వాళ్ళందరికీ కూడా గుర్తింపు ఇవ్వడం జరిగింది ఈ రోజున. ఇప్పుడు రాట్నా సత్యనారాయణ గారు కానీ, అలాగే గణేష్ గారు కానీ, పరమేశ్వరరావు గారు కానీ ఇప్పుడు చెప్పిన విధంగా చాలా చక్కగా ఈ బ్యాంకుకి, కొమరాడ గొర్లమూడి బ్యాంకుకి ఒక ప్రతిష్ట ఉంది. రాట్నా సత్యనారాయణ గారు చెప్తూ ఎప్పుడు కూడా వంశపారంపర్యంగా వస్తుందనేది ఆయన మాటలో నాకు తెలిసింది.
పేరు నా హృదయపూర్వక నమస్కారం. ప్రమాణ స్వీకారం చేసిన రాట్నా సత్యనారాయణ గారికి, గోలి గణేష్ గారికి, మళ్ళూరు పరమేష్ గారికి నా ధన్యవాదాలు.
ఈ సంఘం 1956లో రిజిస్టర్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ క్లాస్ సొసైటీగా పేరు పొందింది. ఈ సంఘాన్ని గ్రామాల పరిధి కొమరాడ, రాయలం, యనమదూరు, దిరుసుమర్రు. సభ్యులు మొత్తం 836. సభ్యుల షేర్ధనం 37,99,535. సభ్యులు డిపాజిట్లు మొత్తం 98,75,000. DCC borrowings 5,55,00,000. Member loans 6,46,49,871. మెంబర్ల స్వల్పకాలిక రుణాలు 98,46,344. 3 గోడౌన్లు ఉన్నాయి. కొమరాడ, యనమదూరు, కొమరాడలో 3 గోడౌన్లు ఉన్నాయి. సంఘం లాభం 8,70,000. సంఘం టర్నోవర్ 6,65,00,000. ఆడిట్ తరగతి ఏ క్లాస్. ఈ బ్యాంకు మంచి పేరు ప్రతిష్ట గల బ్యాంకు. ఇటువంటి బ్యాంకుని ఈరోజు బీజేపీ సత్యనారాయణకి ఇవ్వటం జరిగింది. అతని ఆధ్వర్యంలో బ్యాంకుని అభివృద్ధి పరిచి అతి సామాన్యమైన రైతులు కూడా అందుబాటులో ఉండి అందరికీ లోన్లు ఇచ్చి ఏ రైతుకి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత సత్యనారాయణ మీద ఉంది. ఈ బ్యాంకుని మరింత అభివృద్ధి చేసి డిపాజిట్లు పెంచి అడ్వాన్సులు కూడా పెంచి బాగా చేయాలి. చేయడానికి సత్యనారాయణ గారు కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ బ్యాంకు ఎంతోమంది మహానుభావులు పనిచేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ బ్యాంకుకి రిమార్కు లేదు. ఆ రిమార్కు లేకుండానే మళ్ళా ఇప్పుడు కూడా చేసి మంచి అడ్వాన్సెస్ ఇచ్చి రైతులకు మేలు చేయాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా దిరుసుమర్రు, యనమదూరు, రాయలం, కొమరాడ ఈ 4 గ్రామాలకి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు వస్తే మునిగిపోవటం, మొలకలు ఆగకపోవటం, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులను అధిగమించి వారికి ఇన్ టైంలో లోన్స్ ఇచ్చి వారు మంచి రైతులుగా నిలబడేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
వహించినటువంటి పెద్దలు, పిఎస్సి కమిటీ చైర్మన్, స్థానిక శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు సోదరి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి, రాష్ట్ర ఏపీఐఐసీ కార్పొరేషన్ చైర్మన్ రామరాజు గారికి, జిల్లా జనసేన అధ్యక్షులు మిత్రులు చిన్నబాబు గారికి, అదేవిధంగా జిల్లా బీజేపీ అధ్యక్షురాలు సోదరి అయినపూడి శ్రీదేవి గారికి, నార్ని తాతాజీ గారికి, ఆకుల లీలాకృష్ణ గారు వాటర్ డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ గారికి, చాగంటి మురళీకృష్ణ గారు డిసిఎంఎస్ జిల్లా అధ్యక్షులు, కల్లింది రామచంద్రరాజు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మిత్రులు కోల నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి అనేక కూటమికి చెందినటువంటి ప్రజాప్రతినిధులకు, మండల పార్టీ నాయకులకు, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి కూటమి పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ జరిగేటువంటి త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సభ ఏదైతే ఉన్నదో అది ఈ అసెంబ్లీలో కూటమిలో ఉన్నటువంటి పార్టీలు చక్కటి సమన్వయంతో పనిచేస్తున్నాయి అనేటువంటి దానికి ఒక చక్కటి ఉదాహరణగా నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఇందాక నేను వచ్చేటప్పుడు చూశా, అన్ని పార్టీల మండల స్థాయి కార్యకర్తలు పెద్దవాళ్ళు ఎప్పుడు కలిపి ఉంటాం, గుర్తించాలి. గ్రౌండ్లో ఉన్నటువంటి కార్యకర్తలు కలిసి పనిచేసేటప్పుడు మాత్రమే మనకు సక్సెస్ వస్తుంది. గ్రౌండ్లో ఉన్నటువంటి లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కలిసి పనిచేయడం అనేది కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు చాలా అవసరం. అది భాజపా అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా. ఆ విధంగా అందరి నాయకులు నాకు కనిపించేటప్పటికీ కొమరాడ నుంచి కానీ, అనంతపురం నుంచి కానీ, రాయదుర్గం నుంచి కానీ, దిస్తుమూరు నుంచి కానీ నా మనసుకు చాలా ఆనందం కలిగింది. కొమరాడ సొసైటీ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉన్నదో అది సరైనటువంటి నిర్ణయంగా నా మనసు కనిపించింది. కూటముల్లో కలిపి పనిచేసేటప్పుడు అందరూ కూడా కొన్ని త్యాగాలకు సిద్ధంగా తప్పదు. కొంతమంది శాసనసభ్యులు కూడా, బలంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా పోటీ చేయడానికి మిస్ అయినటువంటి సందర్భం మనందరూ కూడా గమనించాం. అయితే కూటమి ధర్మం పాటించడంలో మనమంతా ఒకే అభిప్రాయంతో ఉండాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఏదైతే ఉందో ఇది రాజకీయాలకు అతీతంగా నడవాల్సినటువంటి సంస్థ.
ఏదైతే ఈ 4 గ్రామాల పరిధిలో ఉన్నటువంటి రైతుల ప్రయోజనాలు మాత్రం కోసమే మాత్రం పనిచేయాలి. ఏ పార్టీకి చెందినటువంటి రైతు అయినా కానీ రైతులందరి ప్రయోజనం కోసం కలిసి పనిచేయవలసినటువంటి బాధ్యత ఇవాళ ఏర్పడినటువంటి త్రిసభ్య కమిటీ మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రైతులకు సకాలంలో రుణాలు ఇవ్వాలి. ఈ సహకార సంఘం అనేటువంటిది భారతదేశంలో 1904లో ప్రారంభమైంది. 1904లో ప్రారంభమైతే 1956లో కొమరాడలో ఈ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సొసైటీగా నేను ఇందాక రికార్డును పరిశీలించినప్పుడు నాకు అనిపించింది. దాదాపు 38 లక్షల రూపాయలు సభ్యుల యొక్క షేరుతనం ఉంది. 260 మంది సభ్యులు ఉన్నారు. 98 లక్షలు, 99 లక్షలు రైతుల యొక్క డిపాజిట్లు ఉన్నాయి ప్రజల యొక్క. అలాగే డిసిసిబి నుంచి 5,50,00,000 బారోయింగ్స్ తెచ్చారు. ఇవన్నీ కలిపి దాదాపు 6,55,00,000 రూపాయల రుణాలు ఈ 4 గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు అందజేశారంటే ఖచ్చితంగా ఈ సొసైటీ ఒక మంచి సొసైటీ అనేటువంటి అభిప్రాయం నాకు కలిగింది. ఈ సంవత్సరం లాభం 8,50,000 చూపెట్టారు, సంతోషం. కానీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఏదైతే ఉందో ఇది లాభాల కోసం పనిచేయటువంటి సంస్థ. 1,00,000 రూపాయల లాభం ఉన్నా, 50,000 లాభం ఉన్నా ఇక్కడ రైతుల ప్రయోజనాలు కాపాడడం అనేది ధ్యేయంగా పనిచేయాలనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తుంది. ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల నుండి రైతులు కాపాడటానికి, అధిక వడ్డీల బారి నుండి రైతులను కాపాడటానికి ఈ సహకార పరపతి వ్యవస్థని ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. వ్యవసాయ కుటుంబం అయినప్పటికీ కూడా అనేక సంవత్సరాలుగా భాజపా సిద్ధాంతాన్ని బుర్రకెక్కించుకున్నటువంటి వ్యక్తి. ఇందాక చాలా మంది చెప్పారు వరం గారి గురించి. నేనేమంటానంటే ఇది నా గొప్పతనం కాదు అనే విషయాన్ని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఇవాళ రాట్నాల సొసైటీ అధ్యక్షుడైనా, అక్కడ వేసవాసంలో మరొక కార్యకర్త Akula Leelakrishna water distributing company chairman అయినా, ఈ అసెంబ్లీలో అనేక చోట్ల నీటి సంఘాల్లో కానీ దేవాలయాల్లో కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ప్రాధాన్యత కలిగినా అది గౌరవ శాసనసభ్యులు అంజిబాబు గారి కారణంగా, సోదరి తోట సీతారామలక్ష్మి గారి కారణంగా, ఇక్కడ ఉన్నటువంటి జనసేన అధ్యక్షులు చిన్నబాబు గారి కారణంగా, జిల్లా టీడీపీ అధ్యక్షులు రామరాజు గారి కారణంగా మాత్రమే సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. నేను అడుగుతాను, చాలా అడుగుతాను, చాలా అడుగుతాను, కానీ ఇచ్చేవారికి ఇబ్బందులు ఉంటాయి. ఉదాహరణకు కొమరాడ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైనటువంటి కార్యకర్త ఉన్నాడు ఇక్కడ, కొమరాడ సొసైటీ అధ్యక్షుడు, జనసేనకి ముఖ్యమైనటువంటి కార్యకర్త. ఇబ్బంది పడ్డారు ఎమ్మెల్యే గారు కానీ, సీతారామలక్ష్మి గారు కానీ, చిన్నబాబు గారు కానీ, రాంబాబు గారు, రామరాజు గారు కానీ, లేదు మీరు చోట ఎక్కడే ఇస్తాం, మీరు అడ్జస్ట్ అవ్వమని అడిగారు. నేను రిక్వెస్ట్ చేశాను, దెబ్బలాడితే పని అవ్వదు, అడుక్కునేటప్పుడు ఒప్పుకుంటాను అంతే కదా. రిక్వెస్ట్ చేస్తే అంజిబాబు గారు తోట సీతారామకృష్ణ పర్సనల్గా ఢిల్లీ నుంచి మాట్లాడారు. సార్, మాకు ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి బలమైన కార్యకర్త రాట్నాల సత్యనారాయణ, మీరు మరో గ్రామంలో ఇస్తారంటే అక్కడ కూడా కార్యకర్తలు ఉన్నారు, కానీ వారికి పదవులు ఇవ్వడానికి ఇంకా సమయం ఉంది, ఇంకా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి, వారు భవిష్యత్తులో వారి సంగతి ఆలోచిస్తారు. ఇప్పుడున్నటువంటి బలమైనటువంటి కార్యకర్త, భీమవరం మండలానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా కార్యకర్త రాట్నాలకు ఇస్తే మాకు సంతోషంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని వారికి నచ్చ చెప్పినప్పుడు వారు పెద్ద మనసుతో అంగీకరించారు. వారందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తారు. అలాగే వీరవాసరం వాటర్ డిస్ట్రిబ్యూటింగ్ కమిటీ విషయం, శ్రీనివాస వర్మే కాదు, లేకపోతే భారతీయ జనతా పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే కార్యకర్త గురించి ఆలోచించినప్పుడు ఆ పార్టీకి మనుగడ ఉన్నదనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఈ వేదిక మీద చెప్తున్నాను. నాకు ఇష్టమైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు, నేను ప్రేమించేటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు, నన్ను అవమానించేటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు, లేకపోతే డబ్బు ఆధారంగా నా దగ్గరికి వచ్చేటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు. కానీ నాకు అనేటువంటి పదవుల విషయంలో మన ప్రయారిటీ పార్టీలకి కష్టపడి చేసేటువంటి కార్యకర్త అవ్వాలనేటువంటి విషయంలో వేరే అభిప్రాయం అయితే నాకు లేదు. ఆ రకంగానే పనిచేస్తాం. ఇదంతా కూటమి కార్యకర్తలు సమన్వయంతో పనిచేస్తున్నట్టు మాత్రమే సాధ్యమవుతుంది. ఇవాళ ఈ పార్లమెంట్లో ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆ మధ్యన రాత్రి భోజనం చేసేటువంటి సమయంలో ఆయనతో కలిపి డైనింగ్ టేబుల్ మీద ఒక మాట అన్నారు, నా మనసుకు ఆనందం కలిగింది. రాష్ట్రంలో అన్ని చోట్ల కన్నా కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం పార్లమెంట్లో మూడు పార్టీల సమన్వయం చాలా బాగుంది అనేటువంటి మాట ఆయన మనసు నుంచి వచ్చినప్పుడు నా మనసుకు ఆనందం కలిగింది. ఇదే విధంగా మిగతా 3.5 సంవత్సరాలు మీరు ఉండాలి అనేటువంటి సూచన కూడా ఆయన చేశారు.
ఇదంతా ఎవరికి దక్కుతుంది అంటే నాకు మాత్రం కాదు, నా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీలు శాసనసభ్యులకి, వివిధ పార్టీల జిల్లా అధ్యక్షులకి, అసెంబ్లీ ఇన్ఛార్జికి, మండల అధ్యక్షులకి దక్కుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
మరియు త్రిసభ్య సభ్యుల్ని సత్కరిస్తున్నారు. జ్ఞాపకులు సత్యం రాఘవ, మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి, ఇద్దరు కూడా వేదిక మీదకి వచ్చి చూడవలసిందిగా కోరుతున్నాం. రాఘవ, శివ రాఘవ కూడా రావాలి. మేంద దివాకర్ గారు వీరవరం మండల అధ్యక్షులు, వారు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. పుల్లాజీ గారు చూడండి, అయిన తర్వాత వెళ్దాం మనందరం కూడా. ముందుగా వేదిక మీద ఉన్న అతిథులకు అవకాశం ఇద్దాం, తర్వాత మనందరం కూడా సత్కరించుకుందాం. పట్టణ బీజేపీ అధ్యక్షులు ఉబరిశెట్టి ప్రసాద్ గారు, అడబాల సింగ్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలి, సైడ్ ఇవ్వండి, అతిథులకు దారి వలసిందిగా కోరుతున్నాం. వర్ల గణేష్ గారు మంత్రి గారు సత్కరిస్తారు, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ కూడా భోజన వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది, దయచేసి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. సత్కారం అయిన వెంటనే గొంతు గణపతిరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వెనక
సైడ్ సైడ్ మినిస్టర్ గారు వస్తున్నారు. సైడ్ కొంచెం సైడ్ ఏమన్నా మినిస్టర్ గారు వస్తున్నారు. సైడ్.